హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్తీక పురాణాల కథలైతే మనం తెలుసుకుంటున్నాం కదండి. గత కొద్ది రోజులుగా 12 అధ్యాయాల కథలైతే మనం తెలుసుకున్నాము. ఈరోజు మనము కార్తీక పురాణం 13వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈరోజు మనం కార్తీక పురాణంలో 13వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. కన్యాదాన ఫలం గురించి తెలుసుకుందామండి. కార్తీక పురాణం హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు కానీ, పూజలు కానీ, దానాలు కానీ మొదలైన వాటివన్నీ కూడా మహిమలను వివరిస్తుంది. వశిష్ఠ మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించటం, దీపాలు వెలిగించటం, వ్రతం చేయటం వంటి కర్మలు చేయడం వల్ల మోక్షం లభిస్తుంది ఈ పురాణం చెబుతుంది. కన్యాదాన ఫలం క్లుప్తంగా అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. వశిష్ఠుడు తన కథనాన్ని ఇలా కొనసాగిస్తూ కన్యాదానం యొక్క మహిమను వివరించారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేయవలసిన పుణ్యకార్యాలలో కన్యాదానం అత్యంత ప్రధానమైనది. కన్యాదానం చేయడం వల్ల లభించే ఫలం అనంతరం. సువీరుని కథ. పూర్వం వంగదేశంలో సువీరుడు అనే రాజుండేవాడట. శత్రువులతో యుద్ధం చేసి ఓడిపోయి రాజ్యాన్ని కోల్పోయి దరిద్రంగా జీవించేవాడు. తన కుమార్తెను ఒక ముని పుత్రునికి ఇచ్చి వివాహం చేశాడట. కానీ తన రెండవ కుమార్తెను ధనం కోసం అమ్మాయాలని అనుకున్నాడు. ఒక సన్యాసి అతనిని కన్యాదానం చేయాలని సలహా ఇచ్చాడు. కానీ సువీరుడు ధనం కోసం మాత్రమే ఆలోచించేవాడు కాబట్టి సన్యాసి మాట వినలేదు. ఫలితంగా అతడు మరియు అతని పూర్వీకులు నరకయాతన అనుభవించారు. కన్యాదానం యొక్క మహిమ గురించి తెలుసుకుందాం. కన్యాదానం చేయడం వల్ల కలిగే ఫలితాలు అనంతం. కన్యాదానం చేసిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే కన్యాదానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయట. కన్యాదానం చేయకపోతే నరకయాతన అనుభవించాలి. సువీరుడు తన కుమార్తెను అమ్మడం వల్ల అతను మరియు అతని పూర్వీకులు నరకానికి వెళ్ళారట. కానీ అతని వంశంలోని మరొక వ్యక్తి కన్యాదానం చేయడం వల్ల వారందరూ మోక్షం పొందారట. తిరిగి వశిష్ఠుడు జనకుడితో ఇలా అంటున్నాడు. ఓ మహారాజా, కార్తీక మాసంలో ఇంకా విధిగా చేయాల్సిన ధర్మాలు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను విను. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక నిరుపేద బ్రాహ్మణుడిని కుమారుడికి ఉపనయనం చేయడం మరింత ముఖ్యం. ఒకవేళ ఉపనయనానికి అయ్యే ఖర్చు అంతా భరించే శక్తి లేనప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ, తాంబూలాలు సంభావనలో తృప్తిపరిచిన ఫలం కలుగుతుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణుడిని బాలుడికి ఉపనయనం చేసినట్లయితే ఎంతటి మహాపాపాలైనా తొలగిపోతాయట.
ఎన్ని బావులు చెరువులు త్రవ్వించినా పైన చెప్పినట్లుగా ఒక పేద బ్రాహ్మణుడిని బాలుడికి ఉపనయనం చేస్తే వచ్చే ఫలితానికి సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసినట్లయితే తను తరించడమే కాకుండా తన పితృదేవతలను కూడా తరింపజేసిన వారవుతారు. ఇందుకు ఒక వృత్తాంతం ఉంది, చెబుతాను విను అని ఇలా చెప్పసాగాడు. సువీర చరితం. పూర్వం వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడను ఒక రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అయిన భార్య ఉండేది. ఒకసారి అతను శత్రురాజులచే పరాజితుడయ్యాడట. దీనితో అతను భార్యతో కలిసి అరణ్యానికి పారిపోయి ధనహీనుడై నర్మదా నది తీరంలో వర్ణశాల నిర్మించుకొని కందమూలాలు భక్షిస్తూ గడపసాగాడు. కొన్నాళ్లకు అతని భార్య ఒక బాలికను కన్నది. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుకుండెను. క్షత్రియ వంశమునందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు లేకపోయినా శుక్లపక్ష చంద్రుడి మాదిరిగా రోజు రోజు అభివృద్ధి సాగింది. అతి గారాబంగా పెరగసాగింది. అలా రోజులు గడుస్తుండగా ఆ బాలిక యవ్వనవతి అయ్యింది. ఒక దినమున వానప్రస్థుడి కుమారుడు ఆ బాలికను చూసి అందచందాలకు పరవశుడై తనకు ఇచ్చి వివాహం చేయమని ఆ రాజును కోరాడట. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడుబీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రాలు అనుభవిస్తున్నాను. మా కష్టాలు తీరేందుకు కొంత ధనమును ఇచ్చినట్లయితే నా బిడ్డను ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పాడట. దానితో ఆ మునిపుత్రుడు చేతిలో పైసా లేకున్నా బాలికపై ఉన్న మక్కువతో కుబేరుడిని గురించి ఘోర తపస్సు చేశాడట. కుబేరుడిని మెప్పించి ధనప్రాప్తి సంపాదించాడు. రాజు ఆ పాత్రను తీసుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారుడుకు ఇచ్చి పెళ్లి చేశాడు. నూతన దంపతులను ఇద్దరినీ అత్తవారింటికి పంపాడట. అలా మునికుమారుడు తన భార్యను వెంటపెట్టుకుని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి నమస్కరించి జరిగిన సంగతిని చెప్పాడు. తన భార్యతో కలిసి సుఖంగా జీవించసాగాడు. అయితే సువీరుడు ముని కుమారుడిచ్చిన పాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు చేస్తూ భార్యతో సుఖంగా ఉండసాగాడు. కొంతకాలానికి అతనికి మరో బాలిక జన్మించింది. ఆమెకు కూడా యుక్త వయసు రాగానే ఎవరికైనా ధనాన్ని ధనానికి అమ్మాలని ఆశతో ఎదురు చూశాడు. ఒక సాధువు తపతీ నది తీరం నుంచి నర్మదా నది తీరానికి స్నానార్థం వస్తుండగా దారి ఎందున సువీరుడిని కలుసుకున్నాడు. ఓయి, నీవెవరు? నీ ముఖ వర్చస్సు చూస్తే రాజవంశంలో పుట్టిన వాడిలా ఉన్నావు. ఈ అడవిలో ఏం చేస్తున్నావు? భార్యా పిల్లలతో ఇక్కడ జీవించడానికి కారణమేమిటి అని ప్రశ్నించగా దానికి సువీరుడు ఇలా చెబుతున్నాడు. ఓ మహానుభావ, నేను వంగదేశాన్ని పరిపాలించేవాడిని. నా పేరు సువీరుడు. నా రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించడంతో భార్య సమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రం కంటే కష్టమేది ఉండదు. పుత్రశోకం కంటే దుఃఖం ఉండదు. అలాగే భార్య వియోగం కంటే సంతానం వేరొకటి లేదు. అందువల్ల రాజ్యభ్రష్టుడైన ఈ కార అడవిలో ఉన్నంతలో సంతృప్తి పొందుతూ కుటుంబ సమేతంగా బతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునకు ఇచ్చి అతని వద్ద కొంత దానం తీసుకున్నాను. దానితో ఇప్పటి వరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడివైనా ధర్మ సూక్ష్మం ఆలోచించకుండా కన్యను అమ్ముకున్నావు. కన్య విక్రయం మహాపాతకం. కన్యను విక్రయించువాడు అసి పత్రవానమనే నరకాన్ని అనుభవిస్తాడు. ఆ ద్రవ్యాలతో చేసే వ్రతం ఫలించదు. కన్యను విక్రయం చేసేవారికి పితృదేవతలు పుత్ర సంతతి కలుగకుండా శపిస్తారు. అలాగే కన్యను ధనమిచ్చి కొని పెళ్లాడిన వారి గృహస్థ ధర్మాలు వ్యర్థము అగుటయే కాకుండా అతను మహానరకం అనుభవిస్తాడు. కన్యను విక్రయించే వారికి ఎలాంటి ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి రాబోయే కార్తీక మాసంలో రెండో కుమార్తెకు శక్తి కొలది బంగారం ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడికి, ధర్మబుద్ధి గలవాడికి కన్యాదానం చేయి. అట్లు చేసినట్లయితే గంగా స్నానం, అశ్వమేధ యాగ ఫలాలను పొందుతావు. మొదటి కన్యను అమ్మిన పాప ఫలాన్ని తొలగించుకున్న వాడివి అవుతావు అని రాజుకు హితబోధం చేశాడట. అందుకు ఆ రాజు చిరునవ్వులతో, ఓ మునివర్య, దేహ సుఖం కంటే దాన ధర్మాలతో వచ్చిన ఫలం ఎక్కువ. తాను బతికుండగానే భార్యాబిడ్డలు సిరి సంపదలతో సుఖంగా ఉండకుండా చనిపోయిన తర్వాత వచ్చే మోక్షం కోసం ప్రస్తుతం ఉన్న అవకాశాలను చేతులారా జారవిడుచుకుంటారా? ధనం బంగారం కావాలనే ప్రస్తుతం లోకంలో రాణించగలడు. కానీ ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్కచిక్కి శల్యమైన వాడిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖాలు. కాబట్టి నా రెండో బిడ్డను నేనడిగి గతినంత ధనం ఇచ్చే వారికి ఇచ్చి పెళ్లి చేస్తాను. కానీ కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా చెప్పాడట. ఆ మాటలు విని ఆ సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మరికొన్ని రోజులకు సువీరుడు చనిపోయాడట. వెంటనే యమభటులు వచ్చి అతన్ని తీసుకుపోయిరి. యమలోకంలో అసిపత్రవనం అనే నరకంలో పారేశారు. అక్కడ అనేక విధాలుగా బాధించారు. సువీరుడికి పూర్వీకుడు అయిన శృతికీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజల్ని పాలించి ధర్మాత్ముడై మృతి చెంది స్వర్గాన్ని పొందాడట. అయితే ఆయన వంశజుడైన సువీరుడు చేసిన కన్యా విక్రయం వల్ల శృతకీర్తి కూడా స్వర్గం నుంచి నరకానికి వచ్చాడు. అంతటా శృతకీర్తి, నేను ఒకరికి ఉపకారం చేశానే తప్ప అపకారం ఎన్నడూ చేయలేదు. దాన ధర్మాలు యజ్ఞయాగాదులు చేశాను. అయినా నాకు ఈ దుర్గతి ఎలా అని నిండు కొలువులో యమధర్మరాజును ప్రశ్నించాడు. వినయంగా ఇలా చెబుతున్నాడు. ప్రభు, నీవు స్వర్గజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి. ప్రాణకోటిని తరమతర తరతర తారతమ్య భేదాలు లేకుండా సమానంగా చూస్తావు. నేనెన్నడూ పాపం చేయలేదు. అయితే నన్ను స్వర్గం నుంచి ఇక్కడకు ఎందుకు తీసుకొచ్చారు? కారణమేమిటి అని ప్రశ్నించగా దానికి యమధర్మరాజు శృతికీర్తిని చూసి, ఓయి, నీవు న్యాయమూర్తివి, ధర్మాజ్ఞుడవే. నీవు ఎలాంటి దురాచారం చేయలేదు. అయినా నీ వంశీయుడు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను అమ్ముకున్నాడు. కన్యను అమ్ముకునేవారు వారి పూర్వీకులు ఎంతటి పుణ్యవంతులు అయినా నరకాలను అనుభవించక తప్పదు. నీచ జన్మలు ఎత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడవే. అయితే నీకో మార్గం చెబుతాను. నీకు మానవ శరీరాన్ని ఇస్తాను. నీ వంశీయుడైన సువీరుడికి ఇంకో కుమార్తె ఉన్నది. ఆమె నర్మదా నది తీరంలో తల్లి వద్దే పెరుగుతున్నది. అక్కడకు పోయి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడిగా kartikamasam నందు సాలంకృతంగా కన్యాదానం చేయి. నీవు మీ వాళ్ళు ఆ పుణ్యఫలంతో స్వర్గానికి వెళ్తారు అని చెప్పాడట. పుత్రిక సంతానం లేని వారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసిన, విధిగా అంబోతుకు వివాహం చేసిన కన్యాదాన ఫలం వస్తుంది. కావున నీవు భూలోకానికి వెళ్ళి నేను చెప్పినట్లు చేయి. ఆ కార్యం కారణంగా పితృగణమంతా తరిస్తారు అని యముడు సెలవిచ్చాడట. శృతకీర్తి యముడికి నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా నది తీరంలో ఒక పర్ణ కుటీరంలో నివసిస్తున్న సువీరుడి భార్యను, కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో అసలు విషయం చెప్పి కార్తీక మాసంలో సువీరుడు కూతురిని కన్యాదానం చేశాడు. ఆ వెంటనే సువీరుడు, శృతకీర్తి వారి పూర్వీకులు పాప విముక్తులై స్వర్గలోకాన్ని చేరారట. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో కార్తీకంలో కన్యాదానానికి అంతటి శక్తి ఉంది. అత్యంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో కన్యాదానం చేసేవాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు అని ఈ 13వ అధ్యాయంలో వివరించడం జరిగింది. విన్నారు కదండి, ఈ కార్తీక మాసంలో కన్యాదానం యొక్క ఫలితం ఏంటి అనేది తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి కామెంట్ చేయండి. నాకు తెలీదు, నేను ఒక బుక్ చూసి చదువుకొని నలుగురి దగ్గర విని ఇంకొక నలుగురికి తెలియచేద్దామని చెప్పి అయితే ఈ వీడియో అయితే చేశానండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.